గ్లింప్స్ వీడియో బయటకు వస్తే మన బిజినెస్ గురించి జనాలకు తెలిసిపోతుంది భగవాన్ సార్.
మ్మ్. మన ఫ్యామిలీ బిజినెస్ గురించి ఎవ్వరికీ తెలియకూడదు.
ఫ్యామిలీ బిజినెస్ ఏం బిజినెస్ రా అది?
మీదేం బిజినెస్ అన్నావు? మాట్లాడు. మ్యూచువల్ ఫండ్ యాడ్ చివరిలో చెప్పినట్టు ఫాస్ట్గా చెప్పావు అదేదో.
Ours is a very small scale industry. It's more of a customer satisfaction driven service sector, providing all services in nature intended with optimal utilization of human resources.
హ్మ్, ఇంత బారుగా చెప్పినందుకే ఏదో పెద్ద బిజినెస్ అనుకున్నాం ఇది. అసలు ప్రపంచంలో ఎవడైనా అలాంటి బిజినెస్ చేస్తాడా?
అయినా నువ్వు మాత్రం మీ ఫ్యామిలీ గురించి ఏం చెప్పావు?
హలో, మాది అసలే చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ. అసలు మాదెంత పద్ధతి గల కుటుంబమో తెలుసా? అసలే మా ఫ్యామిలీకి పట్టింపులు ఎక్కువ.
పట్టింపులు ఎక్కువ అన్నావు, ఏం పట్టు పడదామని వచ్చారు?
నువ్వు మా ఫ్యామిలీ గురించి మాట్లాడకు. మీ ఫ్యామిలీ గురించి తలుచుకుంటేనే హ్మ్, ఛీ,
ఆ మా ఫ్యామిలీ చెయ్యి అయితే మీ ఫ్యామిలీ ఎక్.
నీతో మాట్లాడే వేస్ట్.
నేను కూడా మా బిజినెస్ అర్థం చేసుకున్న వాళ్ళతో మాట్లాడి వేస్ట్.
అదో పెద్ద బిజినెస్.
Narrow minded people.
రే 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 ఆ బిజినెస్ అన్నారు, ఈ బిజినెస్ అన్నారు, అసలు మొత్తానికి మీ ఫ్యామిలీ ఏం బిజినెస్ చేస్తుందిరా?
చెప్పను బ్రో.